Hi friends, welcome back to Rudra Abhiruchi channel. అందరు బాగున్నారు ఫ్రెండ్స్? నేను కూడా చాలా అంటే చాలా బాగున్నా. ఇవాళ ఎంతో tasty tasty street side road side ragada chaat ఎలా చేయాలో మనం ఇంట్లోనే తయారు చేసుకుందాం. కూల్గా క్లైమేట్ ఉంది, ఇప్పుడు వింటర్ సీజన్ కదా, చట్పట్ చట్పట్ తింటే సూపర్ మజా వస్తుంది. ఇంకా లేట్ చేయకుండా మనం ఎట్లా చేయాలో ప్రాసెస్కి వెళ్దాము. ఇంకా నేనైతే బఠానీ అయితే వన్ డే బిఫోర్ నానబెట్టుకున్న, ఒక్క కప్పు తీసుకున్నా, అది బాగా నానితే దాంట్లో ఒక్క రెండు ఆలుగడ్డలు చిన్నగా కట్ చేసి వేసిన, ఒక గ్లాసు నీళ్ళు పోసి కొద్దిగా సాల్ట్ వేసి ఉడకబెట్టేసేస్తున్నా. కొద్ది పసుపు కూడా వేసిన, చాలా బాగుంటుందండి. నా వీడియో ప్లీజ్ అండి ఫస్ట్ నుండి లాస్ట్ దాకా చూడండి, నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇంకా నేనైతే స్టవ్ ఆన్ చేసి ఇంకా రెండు మూడు విజిల్స్ వచ్చేదాకా పెట్టిన. పెట్టినాక ఇంకా ఇదైతే ఉడికింది. తీసి చూస్తే చూడండి మంచిగా ఉడికింది. ఆ బఠానీ అయితే చాలా మెత్తగా ఉడికిందండి. పిల్లలు కూడా స్కూల్ నుండి వస్తే చాలా మనం రోడ్ సైడ్ తినకుండా ఇయ్యాలి రేపు చాలా కల్తీగా చేస్తుండ్రు కదా, మనం ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. ఈ వేళ చేయండి. ఇంకా నేనైతే కొద్దిగా బఠానీ అనేది మంచిగా థిక్ రావాలి అని, చిక్కగా రావాలి అని నేను కొద్దిగా ఏంది మిక్సీ పట్టి పేస్ట్ పట్టి పెట్టిన. ఇంకా ఒక గిన్నెలో కొద్దిగా ఆయిల్ వేసి జీలకర్ర వేసి కొద్దిగా ఒక రెండు పచ్చిమిర్చి వేసిన. పిల్లలు చిన్నపిల్లలు ఉన్న వాళ్ళైతే పచ్చిమిర్చి వేసుకోకండి. ఇంకా దాంట్లోనే నేనైతే ఒక కప్పు ఆనియన్స్ కూడా వేసిన. ఈ ఆలుగడ్డ అనేది అంతా మెత్తగా అయిపోయింది చూడండి. ఆ గడితతోటి నేను మెత్తగా చేసుకుంటున్నా. ఇంకా ఉల్లిగడ్డనైతే మంచిగా మెత్తగా అయిపోయింది. దాంట్లోనే ఒక రెండు టమాటోలు వేసేసుకొని మంచిగా చూడండి కలిపేసేసుకున్న. దాంట్లో కొద్దిగా నేను ఆల్రెడీ ఉప్పు వేసిన కదా, కొద్దిగా ఉప్పు కూడా వేసుకున్నా. ఇంగువనైతే కంపల్సరీ వేసుకోవాలి, ఇంగువతోటి సూపర్ టేస్ట్ వస్తుందండి, ట్రై చేయండి. ఇంకా ఇంగువనైతే వేసుకున్న, తగినంత కారము నేనైతే ఒక టూ స్పూన్స్ వేసుకున్నా. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసిన కదా. ఇంకా రోడ్ సైడ్ కంటే ఇంట్లో చేసుకున్నది వెయ్యి రెట్లు బాగుంటుంది, చాలా టేస్ట్ అయితే అయింది. ఇంకా నేనైతే ఆ పేస్ట్ అనేది పట్టేసిన కదా మిక్సీలో, అది కూడా వేసేసుకున్నా. ఆలుగడ్డ కూడా వేసేసుకున్నా. ఏదైతే మనం బఠానీ అది కుక్కర్లోనూ పెట్టినా అది కూడా వాటర్తో అట్లనే వేసిన. కొద్ది వాటర్ అయితే ఎక్కువనే వేసుకున్నా ఫ్రెండ్స్, ఎందుకంటే థిక్గా అయిపోతుంది. ఇంకా చాట్ మసాలా, గరం మసాలా, ధనియాల పౌడర్ అయితే వేసేసుకున్నా. ఎంత బాగుంటుంది అంటే చాట్ మసాలా అయితే కంపల్సరీ వేయాలి, ఇంగువ కూడా కంపల్సరీ వేయాలి. చూడండి అది కొద్దిగా మరుగుతుంటుంటే మసులుతుంటే థిక్గా ఇది అయిపోతుంది. నేనైతే క్యారెట్ కొద్దిగా తురుము వేసుకున్నా, కొత్తిమీర తురుము వేసుకున్నా, ఇంకా కలిపేసేసుకుంటున్నా. ఇక లేట్ చేయకుండా కొద్దిగా హాఫ్ నిమ్మకాయ కోసి పిండేసేసుకున్న చూడండి. నిమ్మకాయతో కూడా చట్పట్ సూపర్ ఉంటుంది, పుల్ల పుల్లగా సూపర్ కారం కారం. క్లైమేట్ అయితే చాలా కూల్ ఉంది, అస్సలకి వన్ వీక్ నుండి ఇదే కూల్గా ఉంటుంది. ఏదో ఒకటి తినాలి వేడి వేడిగా. మనము బయట వెళ్తే చాలా డబ్బులు ఖర్చు అయితే సరే, ఖర్చు అయినా మంచిగా ఫుడ్ రాదు, మనం ఇంట్లోనే చేసుకోవాలి. ఇంకా నేనైతే ఒక ప్లేట్లోనైతే సర్వ్ చేసుకుని దాంట్లో అయితే కొద్దిగా ఆనియన్స్, టమాటో, ఇంకా కొద్దిగా క్యారెట్ తురుము వేసుకున్న, కొత్తిమీర వేసేసుకున్న. సూపర్ ఉంది, ఎంత బాగుంది అంటే టేస్ట్ అయితే సూపర్ ఉంది. ప్లీజ్ అండి, నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. మళ్ళీ చెప్తున్నా, కెచప్ ఉంటే కెచప్ వేసుకోండి, పెరుగు ఉంటే పెరుగు కూడా వేసుకోవచ్చు. ఇంకా ఇదండి మా ragada chaat street side food super ఉంది, మీకు కూడా నచ్చుతుంది కావచ్చు. ఇంకా టేస్ట్ అయితే చేస్తున్నా. అదే రకంగా దాంట్లోనే మనం samosa కూడా తెప్పించిన samosa కూడా ఉంటుంది. అది మొత్తము ముక్కలు ముక్కలు చేసేసి స్మాష్ చేసి దాంట్లోనే ఈ రగడ చాట్ అనేది వేసేసుకోవాలి. ఎంత బాగుందంటే ఇదైతే నోట్లు వేసుకుంటే కరిగిపోయింది. దీంట్లో కూడా సేవ్ వేసుకున్న, కొద్దిగా సేవ్ వేసుకొని క్యారెట్ తురుము, కొత్తిమీర, టమాటా, ఆనియన్స్, కెచప్ అది కూడా వేసిన. దాంట్లో కూడా వెజ్ వేసిన నేను సేవ్ సేవ్ అయితే కంపల్సరీ పెరుగు కూడా వేసేసుకున్నా ఫ్రెండ్స్. ఇది అయితే చాలా బాగుంది, రెండు కూడా సూపర్ ఉంది, మీకు కూడా నచ్చుతుంది కావచ్చు. చూసి ఎవరైతే నా వీడియో ఫస్ట్ నుండి లాస్ట్ దాకా చూస్తే ప్లీజ్ అండి ట్రై చేసుకోండి ఇంట్లో. మా పాపనైతే టేస్ట్ చేస్తుంది, ఇంకా సూపర్ ఉంది మమ్మీ అన్నది, చాలా బాగుంది. రెండు కూడా టేస్ట్ చేసింది, ఎంత బాగుందంటే చాలా బాగుంది. ఎంత మంచిగా అనిపిస్తుంది కదా ఇట్లా చేసుకొని తింటే. మనం ఇంట్లో బయటి ఫుడ్డే నాకైతే గుర్తుకు రాదు ఇట్లా చేసుకొని తింటే. ఇది కూడా బాగుంది అన్నది మమ్మీ. Thank you అండి నా వీడియో చూసినందుకు. బాయ్.